అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం గురించి నేర్చుకుందాం. విశేషణ పూర్వపదం అంటే ఏంటిది? విశేషణం పూర్వపదంగా అంటే మొదటి పదం విశేషణంగా ఉంటే ఆ సమాసాన్ని విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం అని అంటారు. అంటే మొదటి పదం దీంట్లో విశేషణము అయి ఉండాలి. ఉదాహరణ, తెల్ల గుర్రం, తెల్లనైన గుర్రం, తెల్లనైన గుర్రం. దీనిలో తెలుపు విశేషణం, తెలుపు అనేది గుణాన్ని తెలిపేది కనుక ఇదేంటిది తెల్లనైన అనేది విశేషణం కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. పూర్వపదం అంటే మొదటి పదం. గుర్రం నామవాచకం, గుర్రం అనేది నామవాచకం. జంతువుల, మనుషుల, పక్షుల పేర్లను తెలిపేది నామవాచకం కదా, గుర్రం అనేది నామవాచకం. ఇది ఉత్తర పదం లేదా రెండవ పదం అని అంటారు. ఇది నామవాచకం అయి ఉండాలి. మొదటిది అంటే పూర్వపదం విశేషణమై ఉండాలి, రెండవ పదం అంటే ఉత్తర పదం నామవాచకమై ఉండాలి. గుర్రం అనేది నామవాచకం, దీన్నే ఉత్తర పదం లేదా రెండవ పదం అంటారు. ఇలా విశేషణానికి నామవాచకానికి సమాసం జరిగితే దాన్ని కర్మాధారయం అని అంటారు. విశేషణానికి అంటే గుణాన్ని తెలిపేది మరియు నామవాచకానికి సమాసం జరిగితే దాన్ని కర్మాధారయం అంటారు. విగ్రహవాక్యంలో అయినా వస్తుంది. ఈ విశేషణ పూర్వపద కర్మాధారయంలో అయినా అనేది ఇంపార్టెంట్. ఉగ్రతేజం, ఉగ్రమైన తేజం. ఉగ్రం అంటే కోపం విశేషణం, గుణాన్ని తెలిపేది. తేజం అంటే నామవాచకం, ఉగ్రమైన తేజం. తొల్లిటి రాజులు, తొల్లిటి వారలైన రాజులు. సకల జగములు, సకలమైన జగములు. పరసేన, పరమైన సేన. పుణ్యభూమి, పుణ్యమైన భూమి. మంచి రాజు, మంచివాడైన రాజు. గుణాన్ని తెలుపుతుంది, మంచి పుణ్య గుణాన్ని, పరమైన పరులు, ఇవన్నీ కూడా విశేషణాన్ని తెలుపుతున్నాయి చూడండి. కొత్త పుస్తకం, కొత్తదైన పుస్తకం. ఇష్టార్థములు, ఇష్టమైన అర్థములు. ఇంకా కొన్ని ఉదాహరణలు ఇచ్చాను చూడండి. బీరెండ, బీరైన ఎండ. సమాంతర రేఖలు, సమాంతరమైన రేఖలు. బృహత్ కార్యం, బృహత్తు అయిన కార్యం. ప్రియాటోపం, ప్రియమైన ఆటోపం. సకల జనాలు, సకలమైన జనాలు అయినా వచ్చింది. ధార్మికుడు అర్జునుడు, ధార్మికుడైన అర్జునుడు. అమూల్య సమయం, అమూల్యమైన సమయం. ప్రాచీన కావ్యాలు, ప్రాచీనమైన కావ్యాలు. పెద్ద కుటుంబం, పెద్దదైన కుటుంబం. విశేషణము మరియు నామవాచకం. పూర్ణ పురుషులు, పూర్ణులైన పురుషులు. పసిబిడ్డ, పసిదైన బిడ్డ, చిన్నపిల్లలను పసిబిడ్డ అని అంటారు. కర్కశ హృదయం, కర్కశమైన హృదయం. ఎంగిలి మెతుకులు, ఎంగిలి అయిన మెతుకులు, ఎంగిలైన మెతుకులు అని కూడా రాయొచ్చు. అద్భుత శక్తి, అద్భుతమైన శక్తి. మంచి బట్టలు, మంచివైన బట్టలు. ఉన్నతాసనం, ఉన్నతమైన ఆసనంబు. తెల్ల చొక్క, తెల్లనైన చొక్క. ఇవి విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసానికి సంబంధించినటువంటి పదాలు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.